ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y Y O Y O Y O Y O Y O Y O Y O Y.
Welcome to Chirala local. ఈ రోజు మనం Chirala లోని నల్లగాంధీ బొమ్మ సెంటర్ లో ఉన్న heritage ice cream parlour దగ్గర ఉన్నాము.
అవునా, నిజమా?
ఇప్పుడున్న జనరేషన్ కి తగ్గట్టుగా కొత్త కొత్త ఆలోచనలతో heritage ice cream parlour ను కొంతమంది యువత ప్రారంభించారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఈ ఐస్ క్రీమ్ పార్లర్ లో కొటేషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. Chirala లో heritage ice cream దొరుకుతుందా తిల్లు? నువ్వు నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక? ఎగ్గిరి తంతాని ఏ ఐస్ క్రీమ్ తిన్నా రే.
అపరిచితుడురా నువ్వు.
తిందాం, ఏం తిందాం? heritage ఐస్ క్రీమే తిందాం.
Encourage new talent please.
Heritage ice creams ఎలా ఉంది? చల్లగా ఉంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
How much? మీది మొత్తం 1000 అయింది. 2 జీడిపప్పులు ఎక్స్ట్రా. ఆటగాడు చౌక చౌక చౌక. Heritage ice cream అంటేనే చౌక.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆటగాడు చౌక చౌక చౌక. Heritage ice cream అంటేనే చౌక.
అందరికీ హాయ్, నా పేరు జీవా. Heritage ice creams అనేది మా అన్న స్టార్ట్ చేశాడు, పేరు గిరి. ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే మంచి క్వాలిటీ ఐస్ క్రీమ్ ఇద్దామని Chirala లో అయితే మనం ప్లాన్ చేయడం జరిగింది. బయట ఉన్న కాంపిటీషన్ కి మార్కెట్ లోకి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మన ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న కొన్ని memes ద్వారా మేమైతే వీటిని తయారు చేసి స్టిక్కర్ రూపంలో అతికిచ్చాం షాప్ కి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మన దగ్గర ఐస్ క్రీమ్ నుంచి పాలు, పెరుగు, బటర్ మిల్క్, అలాగే A to Z అన్ని అయితే మన దగ్గర ఉంటాయి. లస్సీ కానీ చాలా వరకు ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఏం కావాలి నీకు చెప్పురా. అరే నీకేం కావాలి చెప్పురా ఇప్పుడు నాకు కూర్చో.
బయట షాపులతో మనం కంపేర్ చేసుకుంటే మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. వన్స్ కస్టమర్ మన దగ్గరికి వచ్చాడంటే సాటిస్ఫాక్షన్ అయ్యే ఖచ్చితంగా వెళ్తాడు.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్.
మన ఫంక్షన్లకు కానీ మ్యారేజ్లు కానీ వేటికైనా ఐస్ క్రీమ్స్ అనేది తక్కువ ధరలకే మన దగ్గర లభిస్తాయి. మన దగ్గర ఉన్న బెస్ట్ ఆఫర్ ఏంటంటే ఎవరైనా ఒక కస్టమర్ వచ్చి మన దగ్గర Chirala Local యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి మన దగ్గర ఐస్ క్రీమ్ మీద 10% డిస్కౌంట్ ఇవ్వడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఈ heritage పార్లర్ ఐస్ క్రీమ్ ను ప్రారంభించిన యూత్ కు Chirala Local ఛానల్ తరపున ఆల్ the best.